హాయ్ అండి. అయోధ్యలో ఎలా అయితే రామ మందిరం ఉంటుందో అలాగే మన వైజాగ్లో ఇలా సెట్టింగ్ వేశారండి. చాలా అద్భుతంగా ఉంది. వినాయక చవితి రోజు వినాయకుని ప్రతిమని ఈ రామ మందిరంలో ప్రతిష్ఠించడం జరిగింది. సో ఈ రామ మందిరం ఎక్కడ సెట్టింగ్ చేశారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రామ మందిరాన్ని వైజాగ్లోని బీచ్ రోడ్డుకి వెళ్ళే దారిలో గాదిరాజు ప్యాలెస్ ఉంది కదా, దాని పక్కన ఇలాగా అయోధ్య రామ మందిరం మోడల్లో సెట్టింగ్ అనేది వేయటం జరిగిందండి. ఈ రామ మందిరం లోపల పెద్ద సైజు వినాయకుడి ప్రతిమను కూడా స్థాపించడం జరిగింది. సో ఇది ఇంకా ఇరవై తొమ్మిది వరకు ఉంటుందటండి. ఈ మంత్ ట్వంటీ నైన్త్ వరకు ఉంటుందట. ట్వంటీ నైన్త్కి నిమజ్జనం అనేది చేస్తారట. ఎవరైనా వైజాగ్ వాసులు కనుక తెలియని వాళ్ళు ఉంటే కనుక చక్కగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా కట్టారు, చాలా బాగుంది. అయోధ్యలో ఏ విధంగా అయితే రామ మందిరం ఉంటుందో అలాగే యాజ్ it ఈజ్గా సెట్టింగ్ అనేది వేయటం జరిగిందండి. సో భక్తులు వెళ్ళడానికి, లోపలికి వెళ్ళడానికి కూడా మార్గాన్ని అయితే ఇలా వేశారు. సో కిందన తివాచి వేసి చాలా బాగా సెట్ చేశారు. వినాయకుడి ప్రతిమను చాలా బాగా తయారు చేశారండి. మట్టితో తయారు చేశారు. చాలా పెద్ద సైజు పరిమాణంలో చేశారు. సో వినాయకుడు దగ్గర లైటింగ్స్ కూడా పెట్టారు. కలర్స్ మారుతూ ఉంటుంది, చాలా బాగుంది. అలాగే ఈ వినాయకుడి విగ్రహం చుట్టూతా కూడా మనకి రామాయణాన్ని మొత్తం కూడా మనకి ఫోటోల రూపంలో చూపించేలాగా మనకి ఇక్కడ సెట్టింగ్ చేశారండి. సో లోపలంతా కూడా చాలా స్పేసెస్గా ఉండి చాలా పెద్ద సైజులో ఉంది విగ్రహం కూడా. సో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున నిమజ్జనం చేస్తారటండి. సో ఎవరైనా వైజాగ్ వాసులు ఉంటే కనుక ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడే ఈ ప్లేస్లోనే నిమజ్జనం అనేది చేయడం జరుగుతుంది. సో మట్టి విగ్రహమే కాబట్టి వాటర్ తోటి ఇక్కడే చేసేస్తారటండి, పాలు వాటర్ తోటి. సో ఇరవై తొమ్మిదో తారీఖున ఇక్కడ అన్న సంతర్పణ చేసి నిమజ్జనం అనేది చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఇంకా కలర్స్ కూడా చాలా బాగా బ్లింక్ అవుతూ చక్కగా చాలా బాగుందండి. ఎంత బాగా చేశారో. సరే మాకు ఇక్కడ దగ్గర అనమాట, ఒకసారి చూసొద్దాం అని చెప్పేసి వెళ్ళాము. చూడగానే నాకు బాగా నచ్చింది. ఇంకా వ్యూవర్స్ అందరికీ ఒకసారి వీడియో చేసి పెడదాం అనేసి చేశాను. చూపిద్దాం, వీడియో చేసి చూపిద్దాం, చాలా బాగుంది. సో రాని వాళ్ళు ఎవరైనా కూడా చక్కగా చూసినట్టుగా ఉంటుంది కదా. సో దగ్గర వాళ్ళు అయితే వెళ్ళగలుగుతారు, దూరంగా ఉన్న వాళ్ళైతే రాలేరు కదా. సో చూడండి, ఇక్కడ మొత్తం రామాయణ జీవిత చరిత్ర అంతా కూడా మనకి ఇక్కడ ఒక షీట్ లాగా వేసి మనకి ఇక్కడ చిత్రాల రూపంలో చూపించడం జరిగింది. ఇక్కడ చిత్రపటాల రూపంలో మొత్తం అనమాట రామాయణం అంతా కూడా మనకి కంటికి కనిపించినట్లుగా చాలా బాగా చిత్రపటాలన్నీ కూడా చాలా బాగా సెట్ చేశారండి.
రామాయణంలో ఉన్న ప్రతి ఘట్టాన్ని కూడా ఇలా ఫొటోస్ రూపంలో మనకి బాగా చూపించారు. చాలా బాగున్నాయండి. అలాగే ఇందులో ప్రత్యేకత ఏంటి అని అంటే ఈ రామ మందిరం లోపల రామసేతు రాయిని కూడా స్థాపించారు. సో ఆ రామసేతు రాయి కూడా చూద్దాము. సో నాకైతే ఆ రాయిని చూడగానే భలే ఆశ్చర్యం అనిపించిందండి. సో నీటిలో తేలియాడే రాయి ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, మన గణనాథుడు ఎంత బాగా కొలువు తీరాడో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక చక్కగా వైజాగ్ వాసులకైతే ఈజీగా దగ్గరగా ఉంటుంది కాబట్టి వెళ్ళొచ్చు. ఇదేనండి రామసేతు వారధి రాయి. చూస్తున్నారు కదా ఈ స్టోను. ఏంటి ఇందులో విచిత్రం ఏంటి అని అనుకుంటున్నారేమో, నీటిలో తేలి ఆడుతుందండి ఈ రాయి. ఒకసారి చూడండి, నాకైతే భలే అద్భుతంగా అనిపించింది. నీటిలో తేలియాడే రామసేతు బండ. రాములు వారు రామసేతువును నిర్మించడానికి వాడిన స్టోన్ అటండి. చాలా అద్భుతంగా ఉంది. నీటిలో ఎంత లోతులో వేసినా సరే ఈ రాయి పైనే తేలుతుంది. రామాయణంలో పేర్కొన్నట్లుగా శ్రీరాముడు వానర సైన్యంతో ఈ రాయితోటే వారధిని నిర్మించారు అనేది పురాణాలు చెప్తున్నాయండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, నీటిలో తేలియాడే రామసేతు రాయిని. సో చాలా అద్భుతంగా అనిపించిందండి. చూడడానికి స్పాంజీలాగా ఉంటుంది, టచ్ చేస్తే మాత్రం రాయిలాగా ఉంటుంది. కానీ ఈ రాయి నీటిలో తేలుతుంది. ఎంత పెద్ద రాయి అయినా సరే నీటిలో అయితే మునగదండి. సో మరి ఇదంతా కూడా స్వామివారి మహిమే. సో చూశారు కదా ఫ్రెండ్స్ రామసేతు వారధి రాయిని. సో ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉంటుందట. సో ట్వంటీ వన్ డేస్ ఉంచుతున్నారు. అలాగే ఇక్కడ హుండీని కూడా ఏర్పాటు చేశారు. స్వామివారికి ఎవరైనా కానుకలు వేయాలనుకున్న వాళ్ళు ఈ హుండీలో వేసేటట్టుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఈ బయటికి రావడానికి వే అనమాట. అలాగే ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా చిన్న చిన్న స్టాల్స్ కూడా పెట్టారనమాట బయట. బయట వైపు ఇలాగా ఎగ్జిబిషన్ స్టాల్స్ లాగా పెట్టారండి. ఫుడ్ ఐటమ్స్, అలాగే చిన్న చిన్నవి క్రాఫ్ట్ ఐటమ్స్ లాంటివి పెట్టారు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూస్తే నిజంగా రియల్ వెజిటేబుల్స్, రియల్ ఫ్రూట్స్ లాగా ఉన్నాయండి. సో ఏ ఐటమ్ అయినా సరే టెన్ రూపీస్ అట. సో అన్ని రకాల వెజిటేబుల్స్, అన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఇలా బొమ్మల రూపంలో అయితే పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చాయండి. సో ఏ వస్తువైనా సరే టెన్ రూపీస్ అట. చూడండి బీరకాయలు అచ్చం బీరకాయలాగే ఉన్నాయి. చాలా బాగా చేశారు. ఇవి వచ్చేసి ములక్కాళ్ళు. సో నేను ప్రతీదీ కూడా ఇలాగా మీకు చూపిస్తూ నేను వీడియో తీసానండి. చిక్కుడుకాయలు, సో చిక్కుడుకాయలు కూడా యాజ్ it ఈజ్గా ఉన్నాయి. క్యారెట్, ఆరెంజ్ కలర్ క్యారెట్, అలాగే రెడ్ కలర్ క్యారెట్ చాలా బాగున్నాయండి. అసలు ఒక్కొక్కటి టెన్ రూపీస్ అన్నారు. అలాగే అల్లం.
అరటిపళ్ళు, ఎల్లో కలర్ అరటిపళ్ళు, అలాగే గ్రీన్ కలరు. అచ్చం యాజ్ టీజ్గా అలా తయారు చేశారండి. ఈ చెనక్కాయలు అయితే ఇంక అసలు యాజ్ టీజ్గా అసలు మనకి ఎలా అయితే చెనక్కాయలు ఉంటాయో అలాగే ఉన్నాయండి. చూడగానే ఇవేవో రియల్గా అనిపించాయి. కాకరకాయలు, కీర దోసకాయ, ఇంకా చాలా ఐటమ్స్ పెట్టారండి. అలాగే స్ట్రాబెర్రీస్, అరటి పువ్వులు, అంజీరా చూడండి, అరటి పువ్వు, అంజీరా, టొమాటో, బత్తాయి, నారింజ, మ్యాంగో, ఇంకన్నీ. కొబ్బరి చిప్పలు అయితే చూడండి ఎంత బాగున్నాయో. నిజంగా రియల్ కొబ్బరి చిప్పలాగే తయారు చేశారు. పైన వచ్చేసి బ్రౌన్ కలరు, లోపల చక్కగా కొబ్బరి వైట్గా ఉన్నట్టుగా చాలా బాగా చేశారు. ఇంకా చాలా రకాలైతే పెట్టారండి స్టాల్స్. సో ప్రతి ఐటెం కూడా బాగున్నాయి. ఫ్రూట్స్ అయితే ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టారు. సో ఇవేంటంటే మనం ఒక బౌల్లో వేసేసుకొని మనం డెకరేషన్గా ఏ టీపై మీద కానీ డైనింగ్ టేబుల్ మీద కానీ సెట్ చేసుకోవటానికి అయితే చాలా బాగుంటాయండి. So each one ten rupees కదా. నేను ట్వంటీ రూపీస్కి త్రీ పీసెస్ ఇమ్మంటే ఇవ్వనన్నారు. సో ఇవి తయారు చేయడం కొంచెం కష్టం అండి అనేసి అన్నారు. పొటాటోస్ చూడండి ఎంత బాగున్నాయో. అలాగే వాటర్ మిలాను పీసులాగా కట్ చేశారు ఇలాగా. అలాగే పొటాటో ఇవి చూడండి, మరి ఇవి ఏం కాయలో నాకైతే అర్థం కాలేదు. సో ఇలా బ్రింజాలు, వంకాయలు. సో వంకాయలు అయితే బాగా వేశారు, కలరు చాలా బాగా కలర్ వేశారు వంకాయలకి. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. అలాగే ఇంకా చిన్న పిల్లలు ఆడుకునేవి చిన్న చిన్న స్టీల్ పాత్రలు అండి. చిన్న చిన్న గ్యాస్ స్టవ్లు, మిక్సీ, కుక్కరు, అన్నీ మన వంట సామాన్లు అన్నీ చిన్న చిన్న ఐటమ్స్లో పెట్టారు. చాలా బాగున్నాయండి స్టాల్స్ అన్నీ కూడా. సో బ్యాంగిల్స్ వచ్చేసి ఇలా సెట్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఇవి కూడా చాలా బాగున్నాయి, చాలా వెరైటీలో ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్లో కూడా చాలా ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఏ సెట్ అయినా సరే హండ్రెడ్ రూపీస్ అన్నారు. ఇంకా ఇంకా చాలా స్టాల్స్ పెట్టారు. కీ చైన్స్ పైన అలాగే బియ్యం గింజల పైన మన పేరు రాస్తారటండి. సో బియ్యం గింజ పైన మన పేరు రాయడం అంటే అసలు చాలా కష్టం కదండి, కానీ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారట. అలాగే చిన్న చిన్నవి ఫ్యాన్సీ ఐటమ్స్ ఏవైనా సరే ట్వంటీ రూపీస్ అట. అది ఏ ఐటమ్ అయినా కానివ్వండి ఇరవై రూపాయలేనట కేవలం. సో అవి కూడా చాలా బాగున్నాయి ఫ్యాన్సీ ఐటమ్స్. సో ఇవి చిన్న చిన్నవి ఇయర్ రింగ్స్ పెట్టుకునేవండి, ఇయర్ రింగ్స్ అనమాట. అన్నీ కూడా చిన్న చిన్న స్టోన్స్ తోటి, అలాగే చిన్న చిన్న గవ్వల్ లాంటి వాటితోటి, అలాగే చిన్న చిన్న ఏదంటే ఆర్టిఫిషియల్ స్టోన్స్ తోటి తయారు చేశారు. అలాగే గాజు బ్యాంగిల్స్ అనమాట. సో రెండు బ్యాంగిల్స్ కలిపి థర్టీ రూపీస్ అట. సో నేను అంతా అన్ని రేట్లు అడిగి మరీ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుందో రామ మందిరం. సో వినాయకుడిని ఒకసారి దర్శించుకోండి వైజాగ్ వాసులు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.